మత్తు పదార్థాలు రవాణా చేయడం, అమ్మడంతో పాటు అవి సేవించిన వారు కూడా నేరస్తులేనని గోదావరిఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి సూచించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మిషన్ పరివర్తన సంస్థ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖనిలో మత్తు పదార్థాలు సేవించడం వలన కలిగే నష్టాలను వివరిస్తూ ప్రచార వాహనం ద్వారా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి సిఐ ఇంద్రసేనారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రచార వాహనాన్ని ప్రారంభించారు. ప్రచార వాహనంతో ముందుకు నడుస్తూ ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ స్వర్ణలత టీంతో కలిసి మద్యపానం, మత్తు పదార్థాలను సేవించడం మూలంగా కలిగే దుష్ప్రభావాలపై యువతకు అవగాహన కల్పించారు. అనంతరం సిఐతో పాటు ఎఫ్ఆర్ఓలు మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసై తమ జీవితాలను పాడు చేసుకోవద్దని సూచించారు. తల్లిదండ్రులు వారి పిల్లల అలవాట్లు, ప్రవర్తన పట్ల శ్రద్ధ వహించాలని కోరారు. ముఖ్యంగా గంజాయి, డ్రగ్స్, గుడుంబ వంటి మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా చూసుకోవాలని సూచించారు. కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం మత్తు పదార్థాలను రవాణా చేసిన వారు, అమ్మేవారితో పాటు మత్తు పదార్థాలను తీసుకున్న వారిని కూడా నేరస్తులుగా పరిగణించి చట్టపరమైన చర్యలు చేపడతామని తెలియజేశారు.
మన యువతరమంతా నేడు దగ్గు మత్తులో తేలుతున్నారు. ఆరు మాగంటూ తేడా లేకుండా దగ్గు మత్తులో బానిసయ్యారే. ఆరు మాగంటూ తేడా లేకుండా దగ్గు మత్తులో బానిసయ్యారే. చిన్నంటూ పెద్దంటూ తేడా లేకుండా మత్తులో తిరుగుతుండే. చిన్నంటూ పెద్దంటూ తేడా లేకుండా మత్తులో తిరుగుతుండే. ఆ దగ్గు మత్తులో మునిగి తేలుతూ ప్రాణాలు కోల్పోతున్నారే.
ఈరోజు అవగాహన కార్యక్రమంలో భాగంగా ఒక వెహికల్ అరేంజ్ చేసి అన్ని డివిజన్లలో, గోదావరిఖని పట్టణంలోని అన్ని డివిజన్లలో ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ వెహికల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు. దీని అందరూ కూడా ఈ చెప్పే కొంతమందికి స్పీచ్ ద్వారా లేకపోతే మాటల ద్వారా అర్థమైంది, కొంతమంది పాటల రూపకంగా అర్థమవుతుంది. దాని యొక్క దుష్ప్రభావం ఏ విధంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని, వినూత్న వినూత్న కార్యక్రమాన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. కాబట్టి దీని కూడా ఉపయోగించుకొని ముఖ్యంగా తల్లిదండ్రులు దీనిపైన అవగాహన కలిగి ఉండాలని, ఎలాంటి పిల్లలు ఎలాంటి డ్రగ్స్ కానీ గాంజా కానీ అలవాటు పడకుండా చూడాలని, ఒకవేళ అలాంటి సమాచారం ఏమైనా మీకు తెలిసి ఉన్నట్లయితే పోలీస్ శాఖ కానీ లేకపోతే వన్ నైన్ జీరో ఎయిట్ కానీ కాల్ చేసి టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి చెప్పాలని సందర్భంగా తెలియజేస్తాం.
ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో పిల్లలకి మరియు పెద్దలకి గాంజా మీద అవగాహన కోసం మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందండి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకొని పిల్లలు మరియు పెద్దలు దీని బారిన పడకుండా వాళ్ళ భవిష్యత్ అనేది కాపాడుకోవాలనేది ముఖ్య ఉద్దేశం అండి. ప్రత్యేకించి మన జిల్లా కలెక్టర్ గారు కోయ శ్రీహర్ష గారి ఆదేశాల మేరకు మన పెద్దపల్లి జిల్లా సుభిక్షంగా ఉండాలని ఏ ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా మరియు ప్రజలు కూడా ఈ డ్రగ్స్ మరియు గాంజా మీద బారిన పడకుండా ఉండాలనేది దీని ముఖ్య ఉద్దేశం. దీనికోసమే మేము ప్రతిరోజు జిల్లాలో పలు గ్రామ గ్రామాలలో, కాలేజీలలో మరియు స్కూళ్ళల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. దీన్ని మరీ ఇంకా కొంచెం అవగాహన పెంచడానికై మేము ఒక వాహనాన్ని తయారు చేపించి జిల్లాలో డిఆర్ఎస్ ప్రతి ఒక్కరికి అవగాహన కోసమే దీన్ని తిప్పడం జరుగుతుందండి. అంతేకాకుండా ఇది ఆల్రెడీ ఎవరైనా అలవాటు పడి ఉన్న వాళ్ళ కోసం కూడా మన గోదావరి ఖనిలో డీ అడిక్షన్ సెంటర్ అనేది కూడా ఉందండి. ఎవరైనా దీనికి బారిన పడిన వాళ్ళు మేము ఏం చేయాలని తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి మనకి గోదావరి ఖని మార్కండేయ కాలనీలో ఉందండి. దీనికి వాళ్ళే మీ వివరాలు అనేవి కూడా చాలా రహస్యంగా ఉంటాయి. మీరు కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. జిల్లా కలెక్టర్ ఆఫీస్లో జిల్లా సంక్షేమ శాఖ అధికారి నూట పద్నాలుగు నెంబర్లో మీరు సంప్రదించవచ్చండి.
అనంతరం పాటల రూపంగా యువ యువత మత్తు పదార్థాలకు బానిసలు కావద్దంటూ ప్రచారాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో S I Ramesh, community educator Shyamala, L C P O Rajitha, D H E W coordinator Aruna, ఇతర అధికారులు శ్రీనివాస్, సతీష్, రమేష్, కిరణ్, గాయకులు రాజు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.